హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి పానకాల భోజనం, ఆషాఢం పట్టి, ఇంకా ఏకాదశి పలహారం అండి. ఇవి కొత్తగా పెళ్ళైన వాళ్లకు మొదటి సంవత్సరం పుట్టింటి వాళ్ళు తీసుకెళ్తారు. ఇక్కడేమో మామిడి పండ్లు పెట్టారు, ఇంకా మామిడి పండ్ల పైన కుడుకలు కూడా పెట్టారు చూడండి. ఇక్కడ నీలిమ గారు 11 రకాల పచ్చళ్ళు చేసి తీసుకొని వచ్చారటండి. ఇక్కడ చూడండి, జార్తో సహా మొత్తం 11 రకాల పచ్చళ్ళు ఉన్నాయి. పచ్చళ్ళ పైన కూడా కుడుకలు పెట్టారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి అప్పడాలు వడియాలండి. 5 రకాల అప్పడాలు, 5 రకాల వడియాలు కూడా చేసి తీసుకొని వచ్చారు. ఇంట్లో చేసినవే కాకుండా బయట దొరికే వడియాలు కూడా తీసుకొని వచ్చారండి. ఇలా చాలా రకాల అప్పడాలు వడియాలు పెట్టారు. ఇవి వచ్చేసి 5 రకాల పండ్ల రసాలండి. 5 రకాల పండ్ల రసాలు ఇలా ప్లేట్లో పెట్టి పెట్టారు. ఇక్కడేమో అమ్మాయికి అల్లుడికి ఇంకా వియ్యపురాలికి వియ్యంకుడికి పెట్టే బట్టలన్నీ కూడా ఇక్కడ పెట్టారు. ఇక ఇవేమో ఏకాదశి పలహారాలండి. ఇవన్నీ కూడా నీలిమ గారే ఇంట్లో తయారు చేశారట. బేసన్ పూరీలు, ఓడప్పలు, సేగు, యాపకాయలు, సెగోడీలు, సకినాలు, మురుకులు, ఇంకా చెకోడీలు, బాదుషాలు, రవ్వ లడ్డూలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారండి. ఇక ఇదేమో ఆషాఢం పట్టి కదండి, అందుకని మెహందీ అంటే కోన్స్ ఇంకా వెండి గిన్నెలు మైదాకు పెట్టి పెట్టారు. ఇక ఇక్కడేమో మామిడి తాండ్రతోటి జ్యువెలరీ తయారు చేశారండి. ఇక ఇవేమో అన్ని సిల్వర్ ఐటమ్స్ అండి. సిల్వర్ మామిడి పండ్లు, కుడకలు, ఇంకా సెగోడీలు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడేమో కూతురు అల్లుడికి బట్టలు ముట్టించారండి. ఇక్కడేమో వియ్యపురాలికి వియ్యంకుడికి కూడా బట్టలు ముట్టించారండి. నీలిమ గారు మామిడి తాండ్రతో తయారు చేసిన జ్యువెలరీ అంతా కూడా వాళ్ళ వియ్యపురాలికి ఈ విధంగా అలంకరించారండి. నీలిమ గారు, మీకు మంచి ఐడియా వచ్చిందండి. ఇలా మామిడి తాండ్రతో జ్యువెలరీ అంతా తయారు చేయాలని చాలా బాగుందండి. కొత్తగా ఉంది మీ ఐడియా. తరువాత 5 రకాల పళ్ళ రసాలని వాళ్ళ వియ్యపురాలికి వియ్యంకుడికి అందించారండి. ఇక్కడేమో ఆషాఢం పట్టి అండి. మెహందీ కోన్స్ ఇంకా వెండి గిన్నెలో మెహందీ పెట్టి వాళ్ళ వియ్యపురాలకి ఇచ్చారు. ఇయ్యడమే కాదండి, తన చేతికి మెహందీ కూడా పెట్టారు నీలిమ గారు. తర్వాత ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారండి. ఇక్కడేమో అత్తింటి వాళ్ళు అనుకుంటాను, మామిడి పళ్ళన్నీ కూడా కోడలికి కొడుకుకు ఇచ్చారు. ఇవ్వడమే కాదు, వాళ్ళ కోడలికి ఒడిలో కూడా మామిడి పండ్లు పెట్టారు. మామిడి పండ్లు పెట్టి ఒడి నింపారు. ఇక్కడేమో నీలిమ గారు తెచ్చిన బేసన్ పూరీలు వాళ్ళ కూతురికి అల్లుడికి ఇచ్చారండి. ఇంకా వెండివి ఐటమ్స్ అన్నీ చేయించుకొని వచ్చారు కదా, అవి కూడా వాళ్ళ కూతురికి అల్లుడికి ఇచ్చారు. ఇంకా వాటితో పాటు తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా బంధువులు, స్నేహితులు అందరూ కూడా అమ్మాయికి అబ్బాయికి ఇలా అందించారండి. ఇక్కడేమో బుక్కా భవానీ గారు ఇంకా శ్రీరామ్ మాధవి గారు అమ్మాయికి అబ్బాయికి పళ్ళు ముట్టిస్తున్నారు. ఇక్కడేమో శ్రీరామ్ వనజ గారు ఇంకా మంజుల కైలాష్ గారు కూడా అమ్మాయికి అబ్బాయికి పళ్ళు ముట్టిస్తున్నారండి. ఇక్కడేమో నీలిమ గారి దంపతులకు వియ్యాల వారు బట్టలు ముట్టిస్తున్నారండి.
ఈ విధంగా సిద్దిపేటలో ఉండే హారిక ఇంకా మణికంఠ దంపతులకు వాళ్ళ పుట్టింటి తరపున పానకాల భోజనాలు, ఇంకా ఆషాఢం పట్టి, ఏకాదశి పలహారాలు, పచ్చళ్ళు, అప్పడాలు, వడియాలు ఇవన్నీ కూడా తీసుకుని వచ్చారండి. ఇంకా బంధువులను, స్నేహితులను అందరినీ పిలుచుకొని ఒక పండగలాగా జరుపుకున్నారండి. చాలా ఆనందంగా, సంతోషంగా బాగా జరిగింది అని చెప్పారండి. ఫ్రెండ్స్, మీరు మీ ఇళ్ళల్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇలా ఏవైనా తీసుకుని వెళ్ళి ఉంటే మీరు ఎలా చేశారు, ఏమేమి తీసుకెళ్లారు అనే విషయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.